హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to Nikshitha tailoring and vlogs. ఈరోజు వచ్చేసి టూ blouse పీసెస్ అనేవి మొత్తం త్రీ ఇచ్చారండి. త్రీ కట్ చేసి కుట్ స్టిచ్ చేయాలి. ఇవి ప్లెయిన్ blouse పీసెస్ అండి. నేనైతే ఒక టూ అనేవి ఒకేసారి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి మార్కింగ్ వేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసాం కదా, వేసేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని ఎడ్జెస్ని సమానంగా కట్ చేసుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకుని ఒక వన్ ఇంచ్ వచ్చేసేసి ఇలాగ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని స్కేల్తో స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ వన్ ఇంచ్ దేనికంటే హెమ్మింగ్ పట్టీ కోసం. హెమ్మింగ్ పట్టీకి కూడా సన్నగా కావాలనుకున్న వాళ్ళకి హాఫ్ ఇంచు, కొంచెం లావుగా పెద్దగా హెమ్మింగ్ పట్టీ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం లావుగా వన్ ఇంచు వేసుకోండి. అది కస్టమర్ చాయిస్ అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ మార్కింగ్ వేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకుని ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది వేసేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసేసి చూసారా, ఆర్మ్ లూజ్ తొమ్మిదిన్నరకి ఒక రెండు గీతలు అంటే తొమ్మిది ముప్పావు వచ్చింది. ఏ ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు ఏడు కంటే ఎక్కువ వస్తే రెండు ముప్పావు అండి ఆర్మ్ డౌన్ వచ్చేసి. అదే ఎనిమిది ఎనిమిది కంటే ఎక్కువ వస్తే మూడు, తొమ్మిది తొమ్మిది కంటే ఎక్కువ వస్తే మూడు పావు. ఇది నా మెథడ్ కాదు, నేను ముందే చెప్పేస్తున్నాను. తొమ్మిది మీద వచ్చింది కాబట్టి మూడు పావు తీసుకోవాలి. మూడు పావు తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ చూశాను కదా, తొమ్మిది పావు, అలాగే తొమ్మిది ముప్పావు మార్కింగ్ వేసి ఇక్కడ నుంచి ఒక సగానికి అయితే టేప్ ఫోల్డ్ చేసేసి ఇలాగ మార్కింగ్ వేసుకోండి స్ట్రైట్గా. అక్కడి నుంచి మూలగా ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ వేసేయండి. వేసేసి ఆర్మ్ స్కేల్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసి ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి స్కేల్ ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి చూసారా, ఇలాగా ఒక రౌండ్ ఇచ్చేసేయండి. అలాగే స్కేల్ని ఆపోజిట్ సైడ్ తిప్పేసేసి ఇలాగా తొమ్మిది ముప్పై ఏడకైతే మార్కింగ్ వేసాను, అక్కడికి ఇంకొక రౌండ్ ఇంకొక మార్కింగ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవట్లేదండి, ఒక ముప్పావు ఇంచ్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ లూజు, అదే ఫ్రంట్ క్రాస్ అండి, లూజ్ కాదు సారీ, క్లా క్రాసు, ఫ్రంట్ క్రాస్ అనేది ఒక ముప్పావు ఇంచ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి బాగా ఉబ్బెత్తుగా ఉంది అన్నారు, అందుకని చెప్పి ఒక ముప్పావు ఇంచ్ అనేది క్రాస్ తీసేసాను. అలా కింద హ్యాండ్ లూజ్ చూసుకుని మనం మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేసుకోవటమే. ఫ్రంట్ ఉబ్బెత్తుగా వస్తే ఫ్రంట్ పార్ట్కి ఉబ్బెత్తుగా వస్తే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఎక్కువ తీసుకోవాలి. అదే హ్యాండ్ ఉబ్బెత్తుగా వస్తే హ్యాండ్కి క్రాస్ ఎక్కువ తీసుకోవాలి. నేను చూశానండి, హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి రెండాటికి ఉబ్బెత్తుగానే వచ్చింది కాబట్టి నేను హ్యాండ్కి కొంచెం ఎక్కువ, అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా కొంచెం ఎక్కువ అలా తీసేస్తాను క్రాసు. ఈ ఫార్ములాస్ చెప్పాను కదండి, ఇవి వచ్చేసి నా మెదడు కాదండి, నేను ముందే చెప్పేస్తున్నాను, ఇవి నావి కావు. నేను యూట్యూబ్లో చూసే టైలరింగ్ నేర్చుకున్నాను, నాకు అంత బాగా రాదు. నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే నాకు తెలియనివి మీరు చెప్తారని స్టార్ట్ చేశాను. అలాగే మీకు ఏమైనా తెలియని ఉంటే, నాకు తెలుసుంటే అవి మీకు షేర్ చేసుకోవాలని. నాకు ఎక్కువ శాతం నాకు ఏమైనా తెలియని ఉంటే నేను బయటికి వెళ్ళి ఎటు నేర్చుకోలేను ఇంకా, అందుకని చెప్పి నాకు తెలియని ఉంటే మీరు చెప్తారని చెప్పి నేను స్టార్ట్ చేశానండి. మీరు కామెంట్ చేసి నాకు చెప్పొచ్చు, నేను ఎక్కడైనా మిస్టేక్ చేసినా తప్పు చేసినా నాకు చెప్పండి. నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా ట్రై చేస్తాను మీరు చెప్పేవన్నీ. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఇలాగా క్రాస్ తీసేసాను. అదే కొంచెం హెచ్చు తగ్గులుగా ఉండిద్ది కదా, ఆ పార్ట్ తీసేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకో, ఒక పావు ఇంచ్ అండి, ఒక పావు ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ లెంత్ చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాను. వేసేసుకుని బ్యాక్ వచ్చేసి బ్యాక్ డీప్ ఎంత ఉందో ఇలా చూసుకుని ఒక పావు ఇంచ్ అనేది మార్క్ వేసుకుని స్కేల్తో ఇలా స్ట్రైట్గా గీసేయండి. కింద నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఏడున్నర వచ్చిందండి కరెక్ట్గా, అంటే పెద్ద సైజే కదా, ముప్పై ఏడున్నర వచ్చింది. ముప్పై ఏడున్నరలో నాలుగో భాగం తొమ్మిది పావు, తొమ్మిది పావుకు ఒక మార్కింగ్ వేసేసి అలాగే వన్ ఇంచ్ డాట్ కోసం రెండు ఇంచులు ఖర్చు కోసం వేశాను. నెక్ అండి, ఇప్పుడు నెక్ వచ్చేసి రెండు పావు పెట్టాను. అలాగే పావు ఇంచు ఖర్చు కోసం షో అలాగే షోల్డర్ వచ్చేసేసి ఆది బ్లౌజ్లో ఎంత షోల్డర్ ఉందో అంత షోల్డర్ పెట్టేసేసి ఖర్చు కోసం ఒక పావు ఇంచు పెట్టేశాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. కింద కొంచెం కింద వచ్చేసి ఒక ఐదున్నర పెట్టాను, ఆరు ఇంచులు పెట్టలేదు, ఐదున్నర పెట్టాను. ఎందుకంటే ఉబ్బెత్తుగా అలా రాకుండా ఉండిద్ది కదా అందుకని. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టానండి, ఆరున్నర ఇంచులు పెట్టాను. స్కేల్తో ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర కదా, తొమ్మిది ముప్పావు కదా, పది ముప్పావు మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేవి గీసేసుకోండి. ఇప్పుడు ఆ ఆర్మ్ స్కేల్ ఉండిద్ది కదా, ఈ స్కేల్ తీసుకొని ఇక్కడ ఒక రౌండింగ్ అనేది ఇలా నీట్గా ఇచ్చేసేయండి. చేసిన తర్వాత షోల్డర్ ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఉండిద్ది కదా, హాఫ్ ఇంచ్ని వదిలేసి టేప్తో ఇలాగా ఒకసారి చూసుకోండి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వస్తే ఓకే, కొంచెం తగ్గితే మాత్రం మీరు కొంచెం కిందకు మార్క్ చేసుకోవాల్సి వచ్చింది. కరెక్ట్గా వచ్చిందండి నాకు, ఆరున్నర తీసుకున్నాను కదా, కరెక్ట్గా వచ్చింది. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి ఫస్ట్, కానీ మూడు ఇంచులు ఎక్కువైంది అందుకని చెప్పి మళ్ళీ నేను తగ్గించాను. చూడండి, రెండు మూడు ఇంచులు ఇచ్చేసి ఇలా రౌండింగ్ అనేది ఇచ్చాము. కొంచెం బ్రాడ్గా పెట్టుకునే వాళ్ళకి ఇలా మూడు ఇంచులు తీసుకోవాలి, కానీ కొంచెం బ్రాడ్గా పెట్టుకోరండి వీళ్ళు, అందుకని చెప్పి నేను తగ్గించేసాను. మళ్ళీ నెక్ నెక్ రౌండ్ తీసుకుని మన ఆది బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకోవాలి. కొంచెం కరెక్ట్ కొంచెం పెద్దగానే వచ్చిందండి నేను గీసింది, అందుకని చెప్పి నేను పైన రెండు పావు గీసాను కదా, సేమ్ కింద కూడా రెండు పావే తీసాను, రెండున్నర కూడా పెట్టలేదు. రెండున్నర పెట్ట స్టిచ్ చేసినా కూడా, ఎందుకంటే ఇది నార్మల్ ప్లెయిన్ క్లాతే కాబట్టి సాగిపోయింది. మనం వాళ్ళు స్టిచ్ చేసుకునేటప్పుడైనా సరే, లేకపోతే వాళ్ళు blouse వేసుకున్నాకైనా కొంచెం సాగిద్ది కాబట్టి రెండు పావు పైన రెండు పావు పెట్టాను, కింద రెండు పావు పెట్టి రౌండింగ్ అయితే ఇచ్చేసాను. అలాగే బ్యాక్ డాట్ అండి, ఇలాగా నడుములో నాలుగో బాగా నడుములో సగం వేసేసి అక్కడ టేప్ పెట్టి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ వేసేసాను. లెంత్ వచ్చేసి ఒక ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోండి.
లేకపోతే ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత పెట్టేసుకోండి, సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసేసి మనం మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. నేను blouse స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే తర్వాత ఆ వీడియో కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. నేను స్టిచ్చింగ్లో ఎలాంటి పొరపాట్లు చేశానో, ఏమేమి పొరపాట్లు చేశానో, అలాగే వాటిని ఎలా సరి చేశాను అనేది కూడా పెడతాను. ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా. నేను వచ్చేసి పెద్ద టైలర్ననే కాదు, నేను నార్మల్గా స్టిచ్చింగ్ కటింగ్ అందరు చేసేటట్టు చేస్తాను. అంత బాగా వచ్చని చెప్పాను నాకు కూడా. నేను చేసేవి మీరు మిస్టేక్స్ చేస్తే నేను ఎలా సరి చేశానో మీరు కూడా అలా సరి చేస్తారని చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఆది బ్లౌజ్లో సైడ్ జాయింట్ చూస్తున్నాను. ఆది బ్లౌజ్కి సైడ్ జాయింట్ ఎక్కువ ఉంది, నేను నేను కట్ చేసిన దానికి సైడ్ జాయింట్ అనేది తక్కువ ఉంది. ఎందుకంటే ఆది బ్లౌజ్లో వాళ్ళు వచ్చేసి ఆర్మ్ డౌన్ తక్కువ తీసుకున్నారు, మనం వచ్చేసి ఆర్మ్ డౌన్ అనేది కొంచెం ఆరున్నర తీసుకున్నాం, వాళ్ళు ఆరు ఇంచులు తీసుకుని ఉండొచ్చు. మనం కరెక్ట్గా తీసుకున్నాం కదా, ఆరున్నర తీసుకుని ఆర్మ్ డౌన్ చెక్ చేసుకున్నాం, మనకు కరెక్ట్గానే వచ్చింది. ఎందుకంటే రూబీ ముక్క సాగిద్ది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, ఇలా క్రాస్గా వేసుకోండి. మన ఈ కోరాస్ ఉంటాయి కదా, ఆ కోరాస్ వచ్చి మన వైపు ఉండేటట్టు ఇలా తిప్పుకోండి పీస్ని. ఇలా కోరాస్ వచ్చి మన వైపు వచ్చేటట్టు ఇలా తిప్పుకుని బ్యాక్ పార్ట్ ఉండేది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసేయండి. క్రాస్ వేసేసి blouse పీస్ మొత్తం చుట్టూ ఇలా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్కి మొత్తం ఇలాగా చుట్టూ వేసేయండి. చంక దగ్గర సైడు నెక్ వైపు డా కింద మొత్తం చుట్టూ గీయండి. నేను స్టిచ్చింగ్లో వచ్చేసి నెక్ కొంచెం పెరిగితే ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాను, కుట్టేసిన తర్వాత కూడా అలాగే సైడ్ జాయింట్ కొంచెం పెరిగితే మనం ఎక్కువ కొంచెం ఎక్కువ వచ్చేసింది అనుకోండి, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ ఎక్కువ, బ్యాక్ పార్ట్ తక్కువ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇలా వచ్చింది కదా. అలా వచ్చినప్పుడు కూడా ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాను. నెక్కు పె పెద్దగా వచ్చేసింది అనుకోండి, సాగిపోయి కొంచెం ఎక్కువ వచ్చేసింది అనుకోండి నెక్ అనేది ఫ్రంట్ నెక్, అలా వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేశాను అనేవి నేను స్టిచ్చింగ్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోత్ అండి. ఫ్రంట్ లోతు కూడా నేను ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా మూలను వచ్చేసి క్రాస్ తీస్తాం కదా, ఆ మూల నేను లైన్ గీసాను చూసారా, అక్కడి నుంచి కాకుండా ఒక హాఫ్ ఇంచ్ పైన నుంచే తీసాను. ఒక హాఫ్ ఇంచ్ పైన నుంచి హాఫ్ ఇంచ్కి తీసాను కరెక్ట్గా. అక్కడి నుంచి తీస్తే ఏంటంటే మనకి నార్మల్గా ఎవరికైనా అక్కడి నుంచే కదా తీస్తారు. నేను కొంచెం పైనుంచి ఎందుకు తీసానంటే షోల్డర్ పార్ట్ దగ్గరే కదా ఉబ్బెత్తుగా వస్తుందన్నారు, అందుకని చెప్పి నేను అక్కడి నుంచి కొంచెం పైన నుంచి తీసాను.
ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ ఒకసారి చూసుకుని నాలుగో హుక్స్ దగ్గర మార్కింగ్ వేసాను హుక్స్ కాజా పట్టీకి. ఫ్రంట్ లెంత్ వచ్చేసి ఇలా చూసుకున్నాను, లోపల వైపు నుంచి తీసాను ఫ్రంట్ లెంత్. అంతకుముందు నేను ఫ్రంట్ లెంత్ కూడా ఫ్రంట్ పార్ట్ నుంచే తీ ఫ్రంట్ వైపు అదే మంచి వైపు నుంచే చూ తీసేదాన్ని. తర్వాత వచ్చి తర్వాత తర్వాత నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి చూసి నేను కూడా లోపల సైడ్ నుంచి తీస్తే కరెక్ట్గా వస్తుందండి. అందుకని చెప్పి నేను కూడా blouse లోపల సైడ్ నుంచే తీయడం నేను అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు నేను డాట్స్ వేస్తున్నాను కదా, ఇది వచ్చి మీకు ఊరినే చూపించడం కోసం వేస్తున్నానండి. నేను ఫస్ట్లో ఎలా వేసేదాన్నో డాట్స్ అలా వేస్తున్నాను. అంటే ఫస్ట్లో నేను ఇంటి దగ్గర టైలరింగ్ నేర్చుకున్నాను. నేర్చుకున్న వాళ్ళు నాకు ఎలా నేర్పించారు అలా వేస్తున్నానండి. కానీ ఇది అందరికీ సెట్ కాదు కదా. అదిగోండి ఇలాగా చూసారా, మనం కుట్టిన తర్వాత ఇంకా పక్కకి వెళ్ళిపోయింది, సైడ్కి వెళ్ళిపోతుంది డాట్ అనేది. చూసారా, ఇలా కుట్టిన తర్వాత ఇంకా పక్కకి వెళ్ళిపోయిందండి సైడ్ డాటు. ఇది అనేది అందరికీ పర కరెక్ట్గా ఉండదండి blouse ఫిట్టింగ్ అనేది, కొంతమందికి మాత్రమే సూట్ అయిద్ది ఇలాగా. కానీ నాకు అందరికీ రెండు నెక్ విడుతు రెండున్నర అందరికీ ఒకే రకంగా చెప్పేవాళ్ళు. కటింగు స్టిచ్చింగ్ ఒకేలా ఉన్నా కానీ కటింగ్ మాత్రం అందరికీ ఒకేలాగా చెప్పేవాళ్ళు. అందుకని చెప్పి నేను మళ్ళీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక రెండు పావు ఇంచులు పెట్టానండి కింద విడుతూ రెండు పావు పెట్టి అక్కడి నుంచి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసేసి ఒకటి పావు పెట్టేశాను. ఒకటి పావు పెట్టేసేసి లెంత్ వచ్చేసి ఆది బ్లౌజ్లో డాట్ లెంత్ ఎంత ఉందో అంతే పెట్టేసేసాను. అలాగే సైడ్ జాయింట్ కూడా చూసుకోండి ఒకసారి, ఇలాగా సైడ్ జాయింట్ చూసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచు పెట్టుకోండి. అలాగే కింద వైపు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. సైడ్ జాయింట్ కింద ఉంది కదా చూసారు, నేను హాఫ్ ఇంచ్ గీసాను స్కేల్తో. అక్కడ పై వైపున అవసరం లేదండి, పై వైపున మీరు హాఫ్ ఇంచ్ ఉంచుకున్నా ఎక్స్ట్రా మళ్ళీ కట్ చేసేసేది అది మీ ఇష్టం, ఉంచుకున్నా పర్లేదు, హాఫ్ ఇంచ్ ఉంచుకోకపోయినా పర్లేదు, అక్కర్లేదండి హాఫ్ ఇంచు. మళ్ళీ మనం కట్ చేయాల్సి వచ్చింది హాఫ్ ఇంచ్ని, అందుకని చెప్పి కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి సరిపోయిద్ది, పైన అవసరం లేదు. నేను ముప్పావు ఇంచు పెట్టాను, అందుకని చెప్పి మళ్ళీ ఆ పావు ఇంచు ఎక్స్ట్రా మనం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసేసా కూడా చూపిస్తాను మీకు అది కూడా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసేద్దాం నీట్గా. చూసారా ఇలాగా. ఈ blouse స్టిచ్ చేసిన తర్వాత కూడా నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి నేను ఫేస్ చేశానండి. నెక్కు పొడవు వచ్చేస్తే ఎలాగ మళ్ళీ అడ్జస్ట్ చేసి కుట్టాను. అలాగే సైడ్ జాయింట్ ఒకటి ఫ్రంట్ ఎక్కువ బ్యాక్ ఎక్కువ, అదే ఫ్రంట్ ఎక్కువ బ్యాక్ తక్కువ ఎలా వస్తే ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాను అనేవి నేను స్టిచ్చింగ్ వీడియోలో వచ్చేసి పెడతాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యిద్ది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లూజ్ అండి. ఫ్రంట్ లూజ్ కూడా కరెక్ట్గా పదిన్నర సరిపోయింది. ఇది ఆ రెండు ఇంచులు ఖర్చు అండి అది. మీరు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే రెండున్నర ఇంచుల ఖర్చు, హాఫ్ ఇంచ్ అటు కట్ చేయాల్సి వచ్చింది, మళ్ళీ రెండు ఇంచులు సరిపోయిద్ది. కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి అన్నీ సపరేట్ చేసుకుంటున్నానండి. ఇవి రెండు రెండు పీసెస్ కదా, పింక్ కలర్ ఒకటి అలాగే రెడ్ కలర్ ఒకటి అండి. నేను వేసి కట్ చేసింది కదా, నేను రెండు పీసెస్ని ఇలా సపరేట్ సపరేట్గా వేసుకుని ఏ పీస్కి ఆ పీస్ పెట్టేసుకుంటున్నాను. Back part, front part, hands. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. వచ్చే హ్యాండ్స్ రెండు సపరేట్ సపరేట్గా తీసుకుని ఇలా వేసేస్తున్నాను. వీటి మీద పీసెస్ కట్ చేయాలి కదా, అదే నడుం బెల్టు, షేప్ బెల్టు, ఇంకా మెడ పట్టీలు ఇవన్నీ కట్ చేయాలి కాబట్టి అవన్నీ కట్ చేస్తున్నాను. ఇంకా మిగిలిన పీసులు అవన్నీ మీరు కట్ చేసేసుకోండి, అడ్జస్ట్ చేసుకుని. క్లాత్ ఏమన్నా సరిపోకపోతే మీ దగ్గర ఉన్న క్లాత్ వేసేయచ్చు. నేను కటింగ్లో కూడా ఎక్కడన్నా మిస్టేక్ చేస్తే నాకు మీరు కామెంట్ చేసి చెప్పండి, మీకు బాగా తెలిసి ఉండిద్ది కదా. బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి ఎక్కడన్నా మిస్టేక్ చేసి ఉంటే. ఇంకా బాగా నేను అప్పటికి ఇంకా బాగా ఎవరు చెప్తారా, సింపుల్గా బాగా ఎవరు చెప్తారో నేను యూట్యూబ్లో చూస్తూనే ఉంటాను. అవి చూసినయే నేను మళ్ళీ మీకు చెప్తూ ఉంటానండి. నేను యూట్యూబ్లో చూసినయే మళ్ళీ నేను మీకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే నాకు కూడా చెప్ నాకు కూడా తెలిసిద్ది కదా, నాకు కూడా చెప్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి నేను కూడా పెడతా ఉంటాను, చెప్తూ ఉంటాను. కొన్ని కొన్ని నా మెదడులో పెడతానండి, కొన్ని కొన్ని అందరు ఎలా కట్ చేస్తారో అలాగే చెప్తాను. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేవి అందరికీ తెలియవు కదా, అవి అవి పెడతా ఉంటాను. అలాగా నాకు ఎక్కువగా వచ్చేసి మోడల్ బ్లౌజులు, ఫ్రాక్సు అలా కుట్టడం ఇష్టం అండి. ఇలాగ ప్లెయిన్ బ్లౌజులు కుట్టాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఇప్పుడు రెండు బ్లౌజులు కట్ చేశాను కదా నేను, నార్మల్గా అయితే మనం త్రీ ఫోర్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసేసే కుట్టేస్తాము, మధ్యాహ్నం ఎక్కినా ఈవినింగ్ కల్లా కుట్టేస్తాము. నేను కుట్టేసేదాన్ని ఇది వరకు, నార్మల్ చిన్న మిషన్ ఉన్నప్పుడే మూడు బ్లౌజులు నాలుగు బ్లౌజులు అలా కుట్టేదాన్ని ఒకరోజు మొత్తం మీద, అసలు కూర్చో కూర్చుని లేవకుండా. కానీ ఇప్పుడు పెద్ద మిషన్ ఉన్నా కూడా ఈ బ్లౌజులు ఇంట్రెస్ట్ ఉండదండి, కుట్టాలనిపించదు. మన మోడల్ బ్లౌజులు వస్తాయి చూసారా, పైపింగ్ వేసినవి, అలాగే పోట్లీ బటన్స్ అని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అలాంటివి అయితే ఇంట్రెస్ట్గా కట్ చేసి కుడతా ఉంటాను. నాకు అలాంటివి కుట్టడం అంటే ఇంట్రెస్ట్, వీటికంటే అవి ఎక్కువగా కుడతా ఉంటాను నేను, అవి ఎక్కువగా ఇంట్రెస్ట్ నాకు, అవి కుట్టాలనిపించిద్ది. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel. Bye friends, next వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అండి. అలాగే నేను ఏమన్నా మిస్టేక్ చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా.